Hi friends, hello, welcome back to our channel. నేను ఈరోజు ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చానండి. ఫస్ట్ టైం లైవ్ పెడుతున్నాను. మీ అందరి సపోర్టు ఉండాలి నాకు ఎప్పుడు ఇలానే. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి ఎన్నో వీడియోస్ చేస్తాను. అయితే ఈరోజు నేను మీకోసం మన హైదరాబాద్ సిటీలో ఫేమస్ అంటే ట్యాంక్ బండ్ కదా, ఆ ట్యాంక్ బండ్ దగ్గర ఈరోజు నేను ఫస్ట్ టైం బోట్ బోటింగ్ చేసాం మేము. ఆ లైవ్ బోటింగ్ మీకు చూపిద్దామని లైవ్లోకి వచ్చాను ఈరోజు. మీరందరూ కూడా చూడండి లైవ్ ఎలా ఉంటుందో, లైవ్లో బోటింగ్. సిటీలో ఉన్న వాళ్ళు మీరు ఎలాగో బోటింగ్ ఇది చూసే ఉంటారు. కాకపోతే నేను అందరూ చూస్తారని, చూడని వాళ్ళు కూడా చూస్తారని లైవ్ బోటింగ్ వీడియో చేస్తాను. ఇది లోపల ఇక్కడ బోటింగ్ చేసే వాళ్ళకు లోపలికి ఎంట్రన్స్ ఇచ్చారు. ఇక్కడ బోటింగ్ అయితే మాత్రం లాస్ట్ నైన్ వరకు ఉంది టైము, నైన్ వరకు క్లోజ్ అయిపోతుంది. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం నైన్ లోపు రావాలి. ఎంత పబ్లిక్ ఉన్నారో చూసారు కదండి. ఈరోజు సండే, సండే రోజు వెళ్ళాం మేము. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. రోడ్ల మీద జనాలను చూస్తే ఒక్కటే డైలాగ్ గుర్తుకొస్తుంది, ఎవర్రా మీరంతా అనే డైలాగ్. అలా ఉన్నారు పబ్లిక్, మరి చాలా ఎక్కువగా ఉన్నారు. మేము కూడా చాలాసేపు వెయిట్ చేసాము. అందరూ లైవ్ అంటే మామూలుగా చేసి మాట్లాడతారు కదా, అయితే నేను స్పెషల్గా చేయాలని మీకు ఈ బోటింగ్ లైవ్ అనేది చూపిస్తున్నాను. మా బోట్ అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే నార్మల్ బోటింగే తీసుకున్నాము. ఇంకా వేరే వేరే బోటింగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. డ్యాన్స్ బోటింగ్ అని, స్పీడ్ బోటింగ్ అని చాలా ఉన్నాయి. కాకపోతే మేము నార్మల్ తీసుకున్నాము. నార్మల్ కూడా బాగానే ఉంది. మేమైతే బోట్లోకి ఎంట్రీ అయిపోతున్నాము. చూడండి మీరు కూడా చూస్తున్నారు కదా, ఒకేసారి రెండు బోట్లు వచ్చాయి. మా రైట్ సైడ్లో ఒకటి, మేము ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో దాంట్లోకి వెళ్తున్నాము. స్కూలు పిల్లలు కూడా విజిట్ చేయడానికి వస్తున్నారు. పిల్లలు కూడా నైట్ టైంలో కూడా తీసుకొస్తున్నారు పిల్లల్ని చూపించడానికి. నైట్ టైంలో ఎందుకు తీసుకొస్తున్నారని మేము కూడా అనుకున్నాం, కానీ నైట్ టైంలోనే వ్యూ అక్కడ చాలా బాగుంటుందని తీసుకొచ్చినట్టున్నారు. దీంట్లో కూడా బోటింగ్లో కూడా మామూలుగా ఎన్ని సీట్స్ ఉన్నాయో అంతవరకే, ఎంత అవైలబిలిటీ ఉందో అంతే కూర్చోబెడుతున్నారు వాళ్ళు కూడా. ఎక్కువ పబ్లిక్ని కూడా తీసుకెళ్ళట్లేదు వాళ్ళు.
చూడండి, మా బోట్ అయితే కదలడం స్టార్ట్ అయింది, స్టార్ట్ అయిపోయింది. మీకు ఇక్కడ మధ్యలో వ్యూ అంతా మీకు చూపిస్తాను. మధ్య మధ్యలో వెళ్ళేటప్పుడు చుట్టూ మొత్తం లైటింగ్, నెక్లెస్ రోడ్డు, నక్లె ఇక్కడ నుంచి నెక్లెస్ రోడ్డుకి కూడా బోటింగ్ వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి కూడా. ఇక్కడ కనిపిస్తుంది చూస్తున్నారా, మా పక్కనే వస్తుంది తెలంగాణ టూరిజంది బోటు. అదే అండి డ్యాన్స్ బోట్ అది. అందులో అందులో కూర్చున్న వాళ్ళకి కొంచెం ఎంటర్టైన్మెంట్ అన్నట్టు అందులో డ్యాన్స్ చేసే వాళ్ళు ఉంటారు, డ్యాన్సర్స్. మనది నార్మల్ బోటే, మనది పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. అదే డ్యాన్స్ బోట్లో వెళ్తే మాత్రం పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అందులో. అందులో ఏంటంటే ఇంకా వాళ్ళు చూడండి అందులో డ్యాన్స్ చేస్తున్నారు కదా, కొంచెం మ్యూజిక్, కొంచెం ఎంటర్టైన్మెంట్ లాగా కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అన్నట్టు అందులో. మనది నార్మల్ బోటు. చూస్తున్నారు కదండి, మధ్యలో స్పీడ్ బోట్ కూడా వెళ్తుంది. సింగిల్ వెళ్ళే వాళ్ళు, టూ మెంబర్స్ వెళ్ళే వాళ్ళు, ఫోర్ మెంబర్స్ వెళ్ళే వాళ్ళు, ఇలా పెద్దవి డ్యాన్స్ బోట్లు, నార్మల్ బోట్లు చాలా రకాలు ఉన్నాయి అక్కడ. మీరు దేంట్లో వెళ్ళాలనుకుంటే దాంట్లో వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, మనకి బుద్ధుడు కనిపిస్తున్నాడు ఇక్కడ నుంచి. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి. తీసుకెళ్ళడం కూడా వాళ్ళు మామూలుగా నార్మల్గానే స్పీడ్గా, బాగా స్పీడ్ ఏం తీసుకెళ్ళట్లేదు, నార్మల్గా తీసుకెళ్తున్నారు. ఎందుకో తెలియదు మరి. వెళ్ళేటప్పుడు అయితే బోట్లో వెళ్ళేటప్పుడు అయితే కొంచెం స్మెల్ అయితే వస్తుందండి, వాటర్. అలా అని మరీ ముక్కు మూసుకునేంత స్మెల్ కూడా ఏం లేదు, నార్మల్గానే ఉంది. చూడండి, మన పక్కన ఇంకో బోటు కూడా వెళ్తుంది. మన రీచింగ్ పాయింట్ కూడా వచ్చేసింది. మనం బుద్ధుని దగ్గరికి వచ్చేసాము ఫైనల్గా. దిగాలి ఇప్పుడు, ఇంకా దిగి మనం లోపలికి వెళ్ళాలి. బుద్ధుని విగ్రహం, బుద్ధుని స్టాచ్యూకి మళ్ళీ ఇక్కడ ఒకటి సపరేట్ బోటు అక్కడ ఎలా ఉందో ఇక్కడ అలా ఉంది. అయితే లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మీకు చూపిస్తాను అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది. లోపలికి అయితే వెళ్దాం.
వచ్చేసామండి లోపలికైతే ఫైనల్గా. చూడండి, కనిపిస్తుందా బుద్ధుడు ఎంత అందంగా ఉన్నాడో. పబ్లిక్ కూడా చాలానే ఉన్నారు ఇక్కడ కూడా. అందరూ ఫ్యామిలీస్తో చాలామంది వచ్చారు, పిల్లలు పెద్దలు అందరూ వచ్చారండి. ఇక్కడ నుంచి చుట్టూ మనకు చూస్తే సెక్రటరేట్ కూడా చాలా దగ్గరనే ఉంది, అన్నీ దగ్గరనే ఉన్నాయి ఇక్కడ నుండి. బుద్ధుని చుట్టూ ఇట్లా లైటింగ్ సెట్ చేశారు, కలర్ కలర్ లైట్లు వస్తున్నాయి, షాడోస్ చూడండి. Pink, green, yellow colours statue పైన అలా కలర్స్ లైటింగ్ సెట్ చేశారు. స్టాచ్యూ కింద అయితే చిన్నగా వాటర్ వాటర్ ఫౌంటైన్ అయితే అక్కడ సెట్ చేశారు. ఇక్కడ లైటింగ్ సరిగ్గా ఉండదు కాబట్టి లైటింగ్ కూడా సెట్ చేశారు. ఫొటోస్ దిగే వాళ్ళు లైట్స్కి ఆపోజిట్లో నిల్చొని చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. మీకోసం ఒకసారి ఫుల్గా నీట్గా స్టాచ్యూ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. చుట్టూ పబ్లిక్ కూడా చాలామంది ఉన్నారు. వాటర్ ఫౌంటైన్ కూడా చూడండి ఒకసారి. అక్కడ సిల్వర్ ప్లేట్ పై ఏదైతే ఏదో అయితే రాశారు. అసలు ఇంత పెద్ద విగ్రహం నది మధ్యలో ఇంత స్ట్రాంగ్గా అసలు ఎలా కట్టారు? కట్టిన వాళ్ళైతే చాలా గ్రేట్. అప్పట్లో ఉన్నాయి అంత మంచి కట్టడాలు, కానీ ఇప్పుడు అంత మంచిగా కట్టేవారు కూడా లేరు.
చూస్తున్నారు కదా, చుట్టూ కూడా మీకు ఒక రౌండ్ వేసి చూపిస్తాను వీడియో. దాని మీద అన్ని చక్రాలు, బొమ్మలు, విగ్రహాలు చాలా బాగా అందంగా చెక్కారు. ఇక్కడ నుంచి చూస్తే మీకు సెక్రటరేట్ కూడా కనిపిస్తుంది. ఇది చూసారా పక్కన ఉన్న బోటు ఒక వెళ్ళడానికి కూడా రెడీ అవుతున్నారు. చూసిన వాళ్ళు చూసినట్టు ఎప్పుడు ఎంతసేపు అయినా ఉండొచ్చు అక్కడ, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వెళ్ళొచ్చు. ఈ స్టాచ్యూ బ్యాక్ సైడ్ చుట్టూ మొక్కలు కూడా పెట్టారు అక్కడ. ఫోటోషూట్లు కూడా చేసుకుంటున్నారు చాలామంది అక్కడ. స్టాచ్యూ చుట్టూ ఒక రౌండ్ వేసాను మీకోసం చూపిద్దామని అంత. చూస్తున్నారు కదా, ఇది అక్కడ సిల్వర్ ప్లేట్ పై ఇలా రాసి పెట్టారు. మీకు కూడా చూపిద్దామని ఒకసారి తీసాను. ఒక్కొక్కరు అయితే ఫొటోస్ మామూలుగా తీయట్లేదు, ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో దిగుతున్నారు. ఇంకా మేమైతే చూసినంత వరకు చూసాము. మేము ఇంకా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదామని రిటర్న్ వచ్చేస్తున్నాము. బోట్ కూడా రెడీగా ఉంది. ఇంకా వస్తూనే ఉన్నారు, చూస్తున్నారు కదా, పబ్లిక్ వస్తూనే ఉన్నారు చాలామంది. రిటర్న్ బోట్ ఎక్కేసాం మొత్తానికైతే. ఇక బుద్ధునికి బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం వచ్చేసింది. చాలా రోజులకు ఫస్ట్ టైం ఎక్కానండి బోటు. ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది. మీరు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే హైదరాబాద్కి వచ్చినప్పుడు.
అందరూ అటే చూస్తున్నారు, అందరూ బుద్ధుడినే చూస్తున్నారు. ఇంకా వెళ్ళిపోతున్నాం కదా అని అందరూ బుద్ధునికి బాయ్ బాయ్ చెప్పేస్తూ అందరూ అలానే చూస్తున్నారు. మీరు కూడా చూడండి. ఇంకా మేము కూడా బ్యాక్ వెళ్ళిపోతున్నాము. మీకు కూడా చూపిద్దామని ఈ లైవ్ స్టార్ట్ చేశాను నేను ఈరోజు. ఫస్ట్ లైవ్ రెస్పాన్స్ ఎలా ఉంటుందో మీ దగ్గర నుంచి. మీరే ఇంకా మాకు సపోర్ట్ చేయాలి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను. చూస్తున్నారుగా సెక్రటరేట్ ఎంత బాగా కనిపిస్తుందో దగ్గర నుండి. బోట్లో వెళ్తుంటే అసలు బోటు కదిలినట్టు కూడా అనిపించట్లేదండి, మామూలుగానే వెళ్ళి వచ్చేసినట్టుంది. చూస్తున్నారు కదా, బోట్లో బోటింగ్ చేస్తూ కూడా మీరు చుట్టూ ఉన్న ల్యాంప్ని, స్టాచ్యూని, మళ్ళీ ఒకసారి సెక్రటరేట్ని కూడా మధ్యలో వాటర్లో ఉండి కూడా మీరు చుట్టూ అవన్నీ చూడొచ్చు. నెక్లెస్ రోడ్ కూడా కనిపి యూత్ పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫైనల్గా మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయితే వచ్చేసాము. మేము వెళ్ళడమే లేట్ అయింది. మేము అప్పటికే నైన్ అయిపోయిందంటే ఇంకా చాలామంది ఇంకా వెయిటింగ్ లిస్ట్లో ఎలా ఉన్నారో చూడండి బోటింగ్ చేయడానికి. అప్పటికే నైన్ అవుతుంది, ఇంకా చాలామంది ఉన్నారు. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో బోటింగ్ చేయడానికి. మామూలు బోటింగ్ కూడా చేయొచ్చు. ఇది చూడండి, ఇది ఇంకా పెద్ద బోటు. మేము ఎక్కిన దానికంటే ఇంకా పెద్దగా ఉంది అది బోటింగ్. పబ్లిక్ చూడండి ఎంత లైన్ నిల్చున్నారో.
ఇంకా పబ్లిక్ వస్తూనే ఉన్నారు. ఈ పార్కులో ఇంకా చూడడానికి, ఎంజాయ్ చేయడానికి ఇక్కడ వాటర్ ఫాల్, లేజర్ షో కూడా ఉంది. పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కూడా ఉన్నాయి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే keep supporting me. Thanks for watching.